నమస్తే, welcome to A V news. రైతు బంధుపై వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో కేఆర్ నాగరాజు ఎమ్మెల్యే జనాభిప్రాయ సేకరణలో మెజార్టీ రైతుల అభిప్రాయం ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వాలని కోరడం జరిగిందన్నారు. రోడ్లు, గుట్టలు, కంచెలు, ఇళ్ల స్థలాలకు రైతు బంధు ఇవ్వకూడదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్టీసెల్ కన్వీనర్ రాయపురం సాంబయ్య ఈ సందర్భంగా తెలిపారు.
కేఆర్ నాగరాజు గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వర్ధన్నపేట జరుగుతున్నందుకు వివిధ మండలాల నుంచి విచ్చేసిన లబ్ధిదారులకు, పత్రికా మిత్రులకు, సీనియర్ పార్టీ నాయకులకు, మండల పార్టీ ప్రెసిడెంట్లకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఒకటిసారి నేను హైదరాబాద్ ఎంఆర్ గారికి చెప్పాల్సుకున్న సమస్య ఏంటంటే, రెండు మూడు వందల సంవత్సరాల కింద పున్నూలు గ్రామంలో ఎరకలోళ్ళు అక్కడ గుడిసెలు వేసుకొని నివాసాలు ఏర్పాటు చేసుకుంటే ఆ భూమి ధర్మారావు మీద రైతు బంధు వస్తుంది ఆయనకు. అంటే అది నోట్ చేయాలి, ఎందుకంటే ఆ భూమి ఎరకలోళ్ళు ఏమో ఆల్రెడీ ఉన్నారు, ఇంటి పన్ను కడుతున్నారు, ఇల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆ భూమి లీగల్గా ధర్మారావుకు రైతు బంధు వస్తుంది. దీనివల్ల ఏమైందంటే వాళ్ళ అభద్రతా భావకు లోనై ఎక్కడికి పోవాలన్నా నాకే చెప్తారు, కానీ నేను కూడా పోతలేదు, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసు నేను ఉంటున్నా. ఇలాంటి సార్ ప్రతి మండలంలో ప్రతి ఊర్లో ఇళ్ల స్థలాలు ఉంటాయి, కానీ ఆ స్థలాలకు కూడా రైతు బంధు వస్తుంది. ఐలోన్లో కూడా ఆల్రెడీ భూములు అమ్ముకున్నారు, కానీ భూములు అమ్ముకొని ఇల్లు కట్టి స్థలాల రైతు బంధు పడుతుంది. ఫస్ట్ అవి మెయిన్ పాయింట్ తీసుకోవాలి ప్రతి ఊర్లో. పున్నూరులో మేజర్గా ఎరకల ఇల్లు, ఎరకల నివాస కాలనీ సార్, అది మీ ఆధ్వర్యంలో వస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారికి ఇస్తాను. మేము ఎప్పుడో చెప్పాలంటే మేము సమయం వచ్చింది కాబట్టి వాళ్ళను అక్కడి నుంచి రిమూవ్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ హక్కుదారులు అవుతారు. ఒకటి అలాగా అనేక ఊర్లలో ఇదే సమస్య ఉంది, అది గవర్నమెంట్కి చాలా నష్టం అవుతుంది ఒకటి సార్. రెండోది, మన శేఖర్రావు సార్ నాకు చాలాసార్లు చెప్పిండు కాబట్టి చెప్తున్నా, సరే సార్ చెప్పిరా నేను చెప్పినట్టే మా ఊరు ఫస్ట్ ఇరవై ఫీట్ల రోడ్డు ఉండే సార్. ఇరవై ఫీట్ల రోడ్ అయినాక అది ఇప్పుడు వంద ఫీట్ల రోడ్ అయింది. వంద ఫీట్ల రోడ్ అయినాక కూడా ఆ వంద ఫీట్ల వరకు కూడా ఇరవై ఫీట్ల వరకే రైతు బంధు వస్తుంది. అంటే అర్థమైందా సార్ నేను చెప్పేది? ఇరవై ఫీట్ల రోడ్డు గవర్నమెంట్ ఇప్పుడు ఎన్లార్జ్ అయింది వంద ఫీట్లు, కానీ వేల ఎకరాలు రోడ్డు కింద ఉన్నా కానీ అవి రాసుకోలేదు కాబట్టి వాళ్ళకి రైతు బంధు పడుతుంది సార్. ఆల్రెడీ ఆ భూమి వచ్చేసి రోడ్డు కింద ఉన్నది, కానీ సపోజ్ నాలుగు ఎకరాలు నాకున్నా సార్, రోడ్డు కింద నాది ఎకరం పోయింది, కానీ నాకు నాలుగు ఎకరాలు రైతు బంధు వస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్త ఇష్యూ కాబట్టి ఇది మన ప్రభుత్వానికి కూడా మేలు అవుతుంది. అది ఆ రోడ్లు, ఇళ్ల స్థలాలు, రోడ్లు రెండు మెయిన్ సార్. ఇక మూడోది, బీద బిక్కు బడుగు బలహీన వర్గాలు ఉంటాయి కాబట్టి అందరూ కాబట్టి ఐదు ఎకరాల లోపే ఇచ్చి ఇంకా రెండు వేల ఐదు వందలు మనం పెంచుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఐదు వందలు పెంచుతున్నాం కాబట్టి అది ఎవరికి మేలు జరగాలంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు జరగాలి. అది ఇందిరాగాంధీ, మన రాహుల్ గాంధీ గారి, రేవంత్ రెడ్డి గారి అభిమతం కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా రెండు వేల ఇంకా పదివేలు చేసినా పర్లేదు, కానీ ఐదు ఎకరాల లోపే ఉండాలి. నాలుగు ఎకరాల ఉంటుంది కదా, ఒక గుంట తక్కువే ఉండాలి తప్ప ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉండదు అనేది నా అభిమతం సార్. మాకు మూడు ఎకరాలకు కూడా అసైన్ ల్యాండ్ అయినా మాకు వస్తుంది సార్. ప్రతి సంవత్సరం మా అమ్మ పేరు మీద వస్తుంది, నాకు రాకపోయినా మా అమ్మ పేరు మీద వస్తుంది. అది రాజశేఖర రెడ్డి చేసిన పుణ్యం వల్ల మా అమ్మకే వస్తుంది. ఇప్పుడు కూడా మా అమ్మే హక్కుదారు, మాకు కూడా భూమి ఇవ్వలేదు. కానీ సమస్యలు అయితే మన ప్రజా జీవితంలో ఉంటున్నాం కాబట్టి, మన కళ్ళతో అవపడుతున్నాం కాబట్టి ప్రతి ఎంఆర్ఓ ప్రతి గ్రామానికి విజిట్ చేసి ఎక్కడైతే ఇల్లు ఉన్నాయో ఆ ఎస్సీ ఎస్టీలు ఎప్పుడో కొనుక్కుంటారో వాళ్ళ దగ్గర కాగితాలు ఉంటాయి సార్. ఈవెన్ మా దగ్గర కూడా కాగితం లేదు. ఇప్పుడు మన ఐనోల్లో కూడా కేసులు అయితే కాగితాలు ఉంటాయి, ఇల్లు కట్టుకుంటాం సార్. కానీ భూమి మాత్రం ఇప్పుడు ఈ ధరణి వచ్చిన తర్వాత ఏమైందంటే ఆ భూములన్నీ వాళ్ళ పేరు మీద అయినాయి. ఈ కేసీఆర్ ఏం చేసినాడంటే ధరణి వచ్చాక మొత్తం భూములన్నీ పాతోళ్ళ పేరు మీద ఉన్నాయి, కానీ ఇల్లు మాత్రం మేము ఉంటాం. అంటే చట్టపరంగా చిక్కులు వస్తున్నాయి కాబట్టి. ఇంకోటి సార్, ఎక్కడైతే ధరణి సమస్యలు ఎంఆర్ఓ గారు మన ఎమ్మెల్యే గారికి చెప్తూ దృష్టికి తెస్తున్నాం. సమస్య ఏమంటే సార్, మీరు మీ దగ్గరికి వచ్చిన అది యాక్చువల్గా గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు నాయకులు వచ్చినప్పుడు ఎంఆర్ఓతో ఎంక్వైరీ చేయించి దానికి తక్షణమే పరిష్కారం చేయాలి సార్. దాన్ని బాగా పోతుంటే వాళ్ళు చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్న ధరణి సమస్యలల్లా అది మీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి అక్కడిదక్కడ నిజంగానే థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయించి ఈ భూమి మీద ఎవడున్నాడు, సపోజ్ వాడిదే భూమి అయితే ఇన్ని సంవత్సరాలు ఎందుకు లేడు, దాని మీద ఎంక్వైరీ చేయించి న్యాయంగా భూమి వాళ్ళకు చెందేటట్టు చేయాలని నేను మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు.